Darsi పట్టణం ఈరోజు మీకు అందరికీ తెలుసు, పంచాయతీ నుంచి నగర పంచాయతీగా, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా ఈరోజు అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ కూడా రోజు రోజుకి అధికంగా అవుతుంది. ఈ ట్రాఫిక్కు సంబంధించి ఏదైతే ఈ రోడ్లు ఉన్నాయో అవి రోజు రోజుకు కూడా కుచించుకే ఈ తగ్గిపోతున్నాయి. ఎందుకనంటే ఎవరైతే ఈ వ్యాపారస్తులు ఉన్నారో వీళ్ళు ఈ ఆర్అండ్బి రోడ్డుని కానీ రోడ్లను కానీ వాళ్ళు ఆక్రమించి, అలాగే ఈ తోపుడు బండ్లు ఉన్నాయో వీళ్ళు ఆక్రమించి ఈ ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తున్నారు. కాబట్టి దీని మీద మేమందరం కూడా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, మా పై అధికారులు అందరం కూడా చర్చించి దీని మీద ప్రజాప్రతినిధులతో కూడా చర్చించి ఈ రోడ్లని కొంచెం వెడల్పు చేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే పట్టణంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి షాపు మీ షాప్ ముందు పార్కింగ్ ప్లేస్ అనేది ఏర్పాటు చేసుకోండి. కాలువనో లేకపోతే రోడ్డునో ఆక్రమించి ఇంకొక వ్యాపారానికి ఇవ్వడం కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ షాప్ ముందు పార్కింగ్ ప్లేసు ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మేము చేసేటటువంటి ఈ పనికి మీరందరూ తప్పనిసరిగా కోఆపరేట్ చేస్తారని, సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.